Hi hello friends, welcome back to Satish Karreti YouTube channel. ఇప్పుడు నేను జహ్రాలో కువైట్ వాళ్ళ హాస్పిటల్ తోడుకొని వచ్చారు. దీని పేరు వచ్చేసి అల్రోఫ్ హాస్పిటల్ అంటే ఇది. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినాను. ఇది కూడా అంటే పెద్ద హాస్పిటల్స్ గిట్ హాస్పిటల్స్. జస్ట్ నేను వచ్చిన ప్లేసెస్ మీకు చూపిస్తానా. ఇదేంట్రా ఇది అన్నీ చూపిస్తా అంటాడు ఏందిరా అని అనుకోవద్దు. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే కనుక ప్రతి ఒక్క వీడియో నేను ఇంకా ముందుకు తీసుకెళ్తాను అనమాట యూట్యూబ్ అనేది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదే హాస్పిటల్ చూడండి ఎంత పెద్దగా ఉంది హాస్పిటల్ కూడా. ఇక్కడ అంతా ఓపెన్ ప్లేస్ పార్కింగ్, అంతా అవుట్ సైడ్ అనమాట. ఇదంతా రోడ్డు ద్వారా హాస్పిటల్ బ్యాక్ కెమెరాతో చూపిస్తాను. అంతా ఓపెన్ కార్ ప్లేసెస్. ఇంకా అక్కడ లైట్లు కనబచ్చే ప్లేస్ వచ్చేసి సూకులు అనమాట. కోవేటల్లో పోతారు, మనం కాదు. ఇవంతా బొకేలు. ఈ బైక్ అదే ఆటో వచ్చేసి బొకేలు అనమాట. జనరేటర్ పెట్టి చూపిస్తుంటారు, చూపిస్తారు చూడండి అది కూడా. చూడండి ఈ విధంగా బొకేలు అమ్ముతూ ఉంటారు. చాలా కాస్ట్లీ అనమాట ఇవన్నీ. ఈ విధంగా ఆటోలలో మనము టిఫిన్ సెంటర్లో పెట్టుకుంటే ఏ విధంగా ఆటోలు పెట్టుకుంటాం జనరేటర్స్ కొని, ఆ విధంగా వీళ్ళు ఏసీ పైన ఏసీ, దానికి కూడా ఏసీనే, లోపల ఏసీ వేసుకొని ఉంటారు. ఈ విధంగా ఉంటుందండి ఇక్కడ కువైట్లో సిస్టమ్. ఇంకా వచ్చేసి యువతల పక్క ఇది కొత్తగా కడుతున్నారు బిల్డింగు, ఇంకా ఓపెనింగ్ కాలేదు. అది ఇంకోటి వాళ్ళ మసీదు, నమాజ్ చదువుకునేదానికి. అక్కడ కనబడేటివి కూడా అన్ని సూకులే అనమాట. అవన్నీ అదంతా సూకులే, మొత్తం ఆల్రౌండ్ సూక్స్ అనమాట. అక్కడ కువైట్ వాళ్ళు మెడికల్ షాపులు, బ్యాంకులు, షాపింగ్ మాల్లు ఈ విధంగా ఉంటాయి అక్కడ కూడా. మొత్తం అదంతా అదే అనమాట, షాపింగ్ చేసుకునే మాల్స్.
ఇక్కడ హాస్పిటల్లో కూడా చాలా ఎక్కువ సార్లు వస్తారు అనమాట వీళ్ళు. చాలా హాస్పిటల్లకి ఈజీగా అంటే ఎవరో వచ్చేసి తగ్గిపోతాయిలే అనుకోరు. చిన్న పరిచయం పట్టినా కానీ వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో హాస్పిటల్కి వచ్చేసారు వీళ్ళంతా. లేట్ లేదనమాట, బిన్నే వచ్చేసారు. పరిచయం పట్టినా కానీ హాస్పిటల్, జ్వరం వచ్చినా హాస్పిటల్, కాలు నొప్పి తీసినా హాస్పిటల్, ఏదైనా కానీ ఎనీథింగ్ నొప్పి అని వచ్చిందంటే హాస్పిటల్కి వెళ్ళిపోతారు వెంటనే. అదే డ్రైవర్లకు వస్తే కన్నా డ్రైవర్ అడుక్కోవాలన్నమాట, నాకు పలాంది నస్తుంది, నాకు బతాకా అయింది అని. వీళ్ళు డబ్బులు తీసుకొని ఏ హాస్పిటల్లో కూడా డబ్బులతో చూడరు, బతాకాలు తీసుకొని బతాకాల పేమెంట్లతోనే చూస్తారు. మొత్తం బతాకా అంటే ఒక సివిల్ ఐడి మాదిరి ఉంటుంది, ఆ సివిల్ ఐడితోనే చూస్తారు. ఇక్కడ సివిల్ ఐడితోనే చూసారని చెప్పినా కదా, ఇప్పుడు నా సివిల్ ఐడి చూపిస్తా చూడండి. ఈ విధంగా సివిల్ ఐడి ఉండాలన్నమాట. ఈ విధంగా సివిల్ ఐడి ఉంటేనే చూపిస్తారు. సరే, ఏమో ఎవరన్నా చూసింటే కన్నా ఆ నెంబర్స్ ఉంటాయని చెప్పేసి ఫింగర్ అడ్డం పెట్టినాను, ఫింగర్స్ అడ్డం పెట్టి చూపించిన. ఆ ఫింగర్స్ చూసి ఏదన్నా తప్పు అట్లా ఇట్లా అంటారని. ప్లీజ్ అండి, నేను తీసే వీడియోస్ ఏ విధంగా ఉన్నాయనేది మీరు కామెంట్ చేయండి. కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేసి నాకు, అంటే మీరు కామెంట్ చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది. కంపల్సరీ నేను తీస్తూనే ఉంటా వీడియోస్. నేను వచ్చిన ప్రతి ఒక్క ప్లేస్ మీకు చూపిస్తా. Please like and share, subscribe. Thank you, bye.